ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి జిల్లాలోని టూరిస్ట్ స్పాట్ వంజంగి కొండ. దీన్ని చూస్తే ప్రకృతి అందనంత పై ఈ కొండ మీద పేర్చినట్టు అనిపిస్తుంది. మేఘాలన్నీ ఒకేచోట చేరి పాల సముద్రాన్ని తలపిస్తుంది. ఆ మనోహర దృశ్యాలను చూసేందుకు ఐదు కిలోమీటర్ల ఎత్తైన కొండ ఎక్కాలి. సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల అడుగుల ఎత్తుల్లో ఉన్న వంజంగి కొండపై మేఘాలను చూసేందుకు ఏటా రెండు లక్షల మంది పర్యాటకులు వస్తుంటారు. అక్టోబర్ రెండో వారం నుంచి ఫిబ్రవరి రెండో వారం వరకు సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఔజంగా గ్రామానికి వారాంతాల్లో ఐదారు వేల మంది పర్యాటకులు వస్తుంటారు. వీరు తమతో పాటు తెచ్చుకున్న వస్తువుల తాలూకా కవర్లు, బాటిల్స్ పేరుకుపోయి గ్రామస్తులకు ఇబ్బంది పెడుతున్నాయి. ప్లాస్టిక్ వ్యర్థాలు తిని ఊళ్ళోని పశువులు కూడా చనిపోయాయి. మూడు నాలుగేళ్ల క్రితమే వెలుగులోకి వచ్చిన ఈ టూరిజం స్పాట్లో ఇంతలా చెత్త పేరుకుపోవడంతో గ్రామస్తులు తమకు టూరిజం వద్దంటున్నారు. ఈ నేపథ్యంలో అల్లూరి జిల్లా కలెక్టర్ ఇటీవలే వంజంగి పర్యాటక కేంద్రానికి వెళ్లారు. అక్కడ భారీగా పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను చూసి ఆశ్చర్యపోయారు. వీటిని శుభ్రపరిచే వరకు టూరిస్టులకు నో ఎంట్రీ బోర్డు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. దీంతో జనవరి రెండు నుంచి జనవరి తొమ్మిది వరకు పర్యాటకులను వంజంగి కొండపైకి అనుమతించలేదు. ఈ వారం రోజులు క్లీనింగ్ ప్రోగ్రాం చేపట్టారు. ఇంచుమించు ఐదారు ట్రాక్టర్ల లోడు చెత్త వచ్చింది. క్లీనింగ్ తర్వాత మళ్లీ టూరిస్టులను అనుమతించారు. తెల్లవారుజామున వంజంగి అందాలు చూడాలంటే ఉదయం ఐదున్నర గంటల కల్లా ఆ కొండపైకి చేరుకోవాలి. అందుకోసం ముందు రోజే రాత్రి వంజంగి గ్రామానికి చేరుకోవాలి. రాత్రి కూడా అక్కడ ఉండే టెంట్లలో బస చేస్తే తెల్లవారుజామున మూడు నాలుగు గంటల మధ్య బయలుదేరితే వంజంగి కొండపైకి ఐదు ఐదున్నర గంటలకు చేరుకోగలుగుతారు.